నోటిఫికేషన్ మేయర్ పదవిపై నోటిఫికేషన్ వెంటనే ఇవ్వాలి. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్య వేదిక, వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్య వేదిక. వర్ధిల్లాలి.
Nellore నే మేయర్ పదవికి నోటిఫికేషన్ ఇవ్వకుండా ఈ కూటమి ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి దుర్మార్గ చర్యలకి నిరసనగా కలెక్టర్ కార్యాలయం ముందు రెండవ రోజు రిలే నిరాహార దీక్షలు కొనసాగిస్తా ఉన్నాం గిరిజన సంఘాల గిరిజన ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో. అయితే ఈ సందర్భంగా మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో నెల్లూరు ఎంపీగా పోటీ చేసినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మా గిరిజనులు మీకు ఓట్లు వేయలేదా? మా గిరిజనుల ఓట్లతో మీరు ఎంపీగా గెలవలేదా అని అడుగుతా ఉన్నాం. మీ అనుచరుడి కోసం, మీ అనుచరుడి కళ్ళల్లో ఆనందం చూడడం కోసం ఈరోజు మా గిరిజనుల గొంతు కోస్తారా అని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాం. మీ సతీమణి ప్రశాంతిరెడ్డి గారు కోవూరులో, ఈ రాష్ట్రంలోనే గిరిజనులు అత్యధిక శాతం ఉన్నటువంటి నియోజకవర్గం కోవూరు నియోజకవర్గం. ఆ కోవూరు నియోజకవర్గంలో మీ సతీమణి గిరిజనుల ఓట్లతో గెలవలేదా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. మీ అనుచరుడి కళ్ళల్లో ఆనందం చూడడం కోసం, మీ అనుచరుడికి పదవి కట్టబెట్టడం కోసం మా గిరిజనుల గొంతు కోస్తారా అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఎందుకు ఎన్నికల కమిషన్ నోటిఫికేషన్ విడుదల చేయకుండా మీరు అడ్డుపడడం లేదా అని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాం. మా ఎంగిలి మెతుకులు పెట్టి మీ అనుచరుడికి పెట్టడానికి మీకు ఎలా మనసు వస్తుంది అని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాం.